ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, సమస్యలు వచ్చినప్పుడు ఉపశమనం కలిగించటానికి అనేక పతులు ఉన్నాయి. హోమియోపతి, అల్లోపతి ఇట్లాంటివన్నీ. మరి ఇంకొక పతి ఉంది, naturopathy. అన్ని పతుల కంటే naturopathy the best. నేను చెప్తున్నా కాబట్టి అంత గొప్పదని గొప్పగా చెప్పుకోవట్లేదు, ఇక్కడ యథార్థం చెప్తున్నాను. ఒక్క naturopathy తెలుసుకున్న మనిషి కనుక జీవితంలో దాన్ని తోడు చేసుకుంటే ఇతర పతుల అవసరం తగ్గిపోతుంది. దీన్ని అర్థం చేసుకుంటే అదృష్టం, దీన్ని అర్థం చేసుకోలేకపోతే జీవితం దురదృష్టం అంటా నేను. అన్ని పతులు కాస్ట్లీ, ఒక్క naturopathy చీప్ అండ్ బెస్ట్. పేదల వైద్యం, ప్రకృతి వైద్యం. ఈ మాట అన్నది ఎవరు తెలుసా? జాతిపిత మహాత్మా గాంధీ గారు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఆయన naturopathy తోడు చేసుకున్నారు. జీవితకాలం న్యాచురోపతిని వదల్లా. గాంధీ గారు నేచురల్ క్యూర్ హాస్పిటల్ పెట్టారు. పల్లెటూళ్ళల్లో ప్రకృతి వైద్యం రావాలి, అది ప్రచారం చేయాలని ఆయన కలగన్నారు. అనుకోకుండా చనిపోయారు. అందుకని పేదల వైద్యం, ప్రకృతి వైద్యం, ఇంత చీప్ అండ్ బెస్ట్ వైద్యం ఇంకొకటి లేదు. ఎందుకంటే naturopathy the best అంటానికి ఇందులో ఉన్న గొప్పతనాలు అతి ముఖ్యమైన రెండు. ఒకటి, ఏ రోగం వచ్చినా హాస్పిటల్కి వెళితే మందులు వాడుతుంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి ఊహించుకోండి ఒకసారి. అదే రోగాన్ని న్యాచురోపతిలో మీరు తగ్గించుకోవటానికి ఇల్లు వాకిళ్ళు వదలక్కర్లేదు కదా, మందులు ఖర్చు పెట్టక్కర్లేదు కదా. మీరు తినే ఆహారమే, దాన్ని విడిగా ఏం తీసుకోక్కర్లా, కాస్త మంచిగా చేసుకోండి. పళ్ళు తింటాం, కాస్త మంచిగా అందులో పంచదార కలపకుండా ఐస్ వేయకుండా తినండి అంటా నేను. జ్యూసులు తాగుతారు, నిలవ పెట్టకుండా పొలవ పెట్టకుండా, ఇంకా దానికి రకరకాలు అది పోయకుండా ఇది పోయకుండా మంచిగా జ్యూస్ తాగండి. కూర వండుకుంటారు, నూనెలు వేస్తే ఖర్చు ఎక్కువ, నూనె లేకపోతే ఖర్చు లేదు కదా. నూనె లేకుండా వండుకోండి, ఉప్పు లేకుండా వండుకోండి, పాలిష్ పట్టకుండా వండుకోండి. పాలిష్ పట్టకుండా ధాన్యాలు పప్పులు కొనుక్కుంటే రేటు ఎక్కువేం కాదు కదా, అదే రేటుకు వస్తాయి. ఇది ఆరోగ్యం, పాలిష్ పడితే అనారోగ్యం. చూడండి, naturopathy చెప్పేది ఏంటండి? మీకు మంచి అలవాట్లు, మంచి ఆహారం. మంచి అలవాట్లకు పెట్టుబడి కావాలా? మంచి ఆహారం తినడానికి పెట్టుబడి కావాలా? ఇప్పుడు మేక మాంసం ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కేజీ ఉంది, ఏమన్నా చవకగా ఉందండి? ఆ విస్కీ కానీ ఇవన్నీ చవకగా చీప్గా దొరుకుతున్నాయి ఎక్కడైనా? అంతంత కాస్ట్లీని. పిజ్జా బర్గర్లు ఏమైనా చీప్గా ఉన్నాయా? ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్ ఏమైనా చీప్గా ఉన్నాయా? ఐస్ క్రీములు ఏమైనా చీప్గా ఉన్నాయా? అవన్నీ కొనుక్కుని ఎంజాయ్ చేయట్లేదా? కానీ naturopathy ఖర్చు తక్కువలో మీ కుటుంబం మొత్తానికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఎంత బెస్ట్గా ఉపయోగపడుతుందో.
అందుకని దీన్ని మేము అనేక ఎపిసోడ్స్ రూపంలో మీకు చక్కగా అందిస్తున్నాం. ఏ ఫ్యామిలీ అయితే naturopathy ఫ్యామిలీగా మారుతుందో వాళ్ళ అదృష్ట రేఖలు వాళ్ళు ఇక్కడ రాసుకున్నట్టేనంట నేను, వాళ్ళ ఆరోగ్య రేఖలు వాళ్ళు ఇక్కడ గీసుకున్నట్టు అంటా నేను. naturopathy తోడుంటే ఎంత హాయిగా ఎంత ఆరోగ్యంగా బ్రతకొచ్చు. ఇప్పుడు మీకు టైఫాయిడ్ వస్తుంది, హాస్పిటల్కి వెళ్తారు, మందుల కోర్సు వాడతారు, ఎన్ని వేలు అవుతున్నాయండి? డెంగ్యూ ఫీవర్ వస్తున్నది, ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి, ఎన్ని వేలు లక్షల దాకా వెళ్ళిపోతున్నారు కొంతమంది. ఒక్క తేనె బాటిల్తో డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ కూడా తగ్గకుండా మీకు వెనక్కి వస్తుంది. బాగా డౌన్ అయిపోయాకొస్తే అల్లోపతి తప్పదు. ఆ స్థితి మీరు తింటూ మందులు వేసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ పెరిగిపోయి ప్లేట్లెట్స్ దాకా డ్యామేజ్ అయిపోతున్నాయి, డౌన్ అయిపోతున్నాయి. అదే లంకణం చేశారు ఒక్క తేనె బాటిల్తో నాలుగు వందలు మూడు వందల యాభై రూపాయలతో డెంగ్యూ ఫీవర్ తగ్గుతుంది, టైఫాయిడ్ తగ్గుతుంది. సిక్స్ సెవెన్ డేస్లో ఐదారు రోజులు తేనె ఒక కేజీ తేనె అయితే చాలు తగ్గిపోతుంది. వైరల్ ఫీవర్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లా, ఒక తేనె బాటిల్తో తగ్గిపోతుంది. దెబ్బలు అవుతాయి, గాయాలు అవుతాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, దగ్గు ఒక్క తేనె బాటిల్తో ఇంట్లో తగ్గించుకోవచ్చు. ఎంత cheap and best and naturopathy అంటే దీన్ని ఉపయోగించుకోవటానికి మీకు ముందు ఇంట్రెస్ట్ రావాలి. ఇది నా జీవితానికి తోడు కావాలని మీకు కోరిక, దీని మీద ఆసక్తి రావాలి. ముందు పెద్దలు మారితే పిల్లలు అదృష్టవంతులు అవుతారు. అందుకని అన్నిటికంటే కష్టం naturopathy విధానం, అన్నిటికంటే సులభం ఇతర పతులన్నీ. naturopathy కష్టం, ఇతర పతులన్నీ సులభం. ఎందుకంటే మందు మింగటమే కదా. మీరు ఏం మారక్కర్లా, మిమ్మల్ని మీరు మార్చుకోవక్కర్లా, మీ ఆహారం మార్చుకోవక్కర్లా, మీరు ఎట్లయినా చెడిపోవచ్చు. మీరు అట్లా బాగా చెడిపోతూ ఉండండి, ఆ వైద్యశాస్త్రాలు బాగా పెరుగుతుంటాయి. ఇదే సమాజం, ఇదే టెక్నాలజీ. మనం ఎంతెంత చెడిపోతామో అంతంత సైన్సులు డెవలప్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది, అంతంత కెమికల్స్, ఎక్విప్మెంట్స్, మెడిసిన్స్ కనిపెట్టాల్సి వస్తుంది. మనం ఎంతంత మంచి అలవాట్లు వైపు వెళతామో ఆ పతులు, వైద్యశాస్త్రాల అవసరం అంత తగ్గిపోతుంది. ఇప్పుడు naturopathy తోడుంటే, ఇప్పుడు మాకు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల పైనుంచి మేము దీన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం. ముప్పై ఐదేళ్ల నుంచి ఒక రూపాయి మెడిసిన్ అవసరం లేదే, ఒక్కరోజు సిక్ అయి హాస్పిటల్కి వెళ్ళలేదే, ఒకరోజు డాక్టర్కి చేయవలేదే. అంటే ఎంత ఖర్చు తక్కువలో ఎంత హెల్దీగా బ్రతికే అదృష్టం అండి ఇది. అందుకని నా ఆరోగ్య రేఖలు నేను ఇక్కడ రాసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ కొన్ని రాసుకున్నా. పిజ్జా బర్గర్ తినకూడదు, ఆవకాయలు తినకూడదు, ఐస్ క్రీమ్ తినకూడదు, వైట్ ప్రోడక్ట్స్ తినకూడదు, మిడ్ నైట్ తినకూడదు, పూరి దోశలు తినకూడదు, బజ్జీ బోండాలు తినకూడదు. మరి ఇట్లాంటి వాటిని తినకూడదని రాసి పెట్టుకున్నాం. ఇవన్నీ తింటలేదు కాబట్టి ఇంత హెల్దీగా ఉన్నాం. నాలాగింత స్ట్రిక్ట్గా మిమ్మల్ని ఉండమని నేను చెప్పట్లేదే. naturopathy విధానంలో అన్నింటినీ తెలుసుకుని ఆచరించండి, కానీ ఎంజాయ్ చేయటానికి లిమిట్ పెట్టుకోండి. పండగ, పెళ్ళి, శుభకార్యం, ఆ మూడు సందర్భాల్లో ఎంజాయ్ చేయండి. మిగతా రోజుల్లో సత్యనారాయణ చెప్పినట్టు naturopathy వాడండి.
ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయొచ్చు, రుచుల్ని ఎంజాయ్ చేయొచ్చు, జీవితం చాలా బాగుంటుంది. అందుకని మీ పిల్లలకి naturopathy కనుక అందించే అదృష్టం పేరెంట్స్కి రావాలి అంటే ముందు పేరెంట్స్ మారాలి. అందుకని naturopathy ఫ్యామిలీస్గా మారితే ఎలా ఉంటారు అంటే ఐదారేళ్ళు పదేళ్ళైనా పిల్లలు ఒక్కరోజు హాస్పిటల్ ముఖం చూడని పిల్లలు ఎంతమంది ఉన్నారు మన ఫాలోవర్స్. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అసలు వ్యాక్సిన్ ఇప్పించని పిల్లలు కూడా ఉన్నారు మన ఫాలోవర్స్. పిల్లలు అంత స్ట్రాంగ్గా వాళ్ళు ఫాలో అవుతారు, అంత హెల్తీగా ఉంటారు. కోవిడ్ వ్యాక్సిన్ కూడా పిల్లలకి ఇవ్వని naturopathy ఫాలోవర్స్ ఇంకా ఉన్నారండి. మా పిల్లలకి అంత ఇమ్యూనిటీ ఉంటుంది, ఇట్లాంటి వైరస్ వ్యాక్సిన్ అక్కర్లా, మన బాడీలో వ్యాక్సిన్ తయారవుతుందని వాళ్ళు నమ్ముతారు. అందుకని naturopathy the best అంటానికి ఈ రోజుల్లో naturopathy పర్మనెంట్ సొల్యూషన్, మందులు పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇది డాక్టర్లందరూ చెప్తారు, మీకు తెలుసు. అసలు నేను చదువుకున్న మందుల గురించి, మరి మీరు వేసుకునే మందులు, గొట్టాలు, ఇంజక్షన్, టానిక్ బిళ్ళలన్నీ తయారు చేసే సైన్స్ నేను చదివింది. మరి మందులు ఎంత మేలు చేస్తాయో ఎంత కీడు చేస్తాయో రెండూ తెలుసు. పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ మీ చేతుల్లో ఉంది, మీ ఇంట్లో ఉంది. అదే మంచి అలవాట్ల పతి, మంచి ఆహార నియమాల పతి naturopathy. అందుకని ఒక్క న్యాచురోపతిని బెస్ట్ ఫ్రెండ్లా మీరు తోడు చేసుకోండి. జీవితకాలం మీకు ఆపద్బాంధవుళ్లాగా రక్షణ కలిగించే naturopathy మీకుంటే హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా మీరు జీవించవచ్చు. దీన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే జీవితాంతం హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.